దయచేయండి బాబు, దయచేయండి.
అది కాదు, మనిషిని నెడతారేంది అనవసరంగా? మా మనిషిని పట్టుకొని నెడతారేంది?
ఎవరితోటి బాబు గొడవ పడుతున్నారు?
ఆటో వాళ్ళ తప్ప పక్క వీధి కనగానే 5 రూపీస్ అంటారు, మన వీధి కనగానే రేటు పెంచుతారు. ఇది వాళ్ళ అలవాట, మన ఏర్పాట.
ఇస్తే పోలా, అసలే రౌడీలు
రౌడీలా మనం గోండాలం. వాడు పోయాడు లేదు చూడు,
పోయాళ్లే నాయన.
పోయాడు పోయాడు కాబట్టి బతికిపోయాడు. లేకపోతే క్రికెట్ బంతిని కొట్టాడు కొట్టేవాడు ముండా కొడుకుని.
సరే కాని బాబు, లోనకు వచ్చారు, ఇంకా ముసుగెందుకు భయపడ్డారా ఏమిటి?
భయం ఎందుకు తప్ప, ధైర్యమే సాహసం, ఆయాసమే ఉపసం.
అబ్బాయి పండితుడే.
యారా లెక్కలు కొట్టొచ్చుగా.
బాపారు బాపారు అటు వెళ్ళకండి.
ఏమి లేదు తప్ప నాటు బాంబులు ఏమైనా పెట్టించారే?
ఆ గది మా చిన్నమ్మాయి చిత్రగది నాయన.
చిన్న అమ్మాయి చిత్ర కదా, ఇంకా సీల్ తీయలే.
అవును, వీలు కాక తీయలేదు నాయన. ఆషాఢ మాసం వెళ్ళిన తర్వాత ఆరంభం చేద్దామని.
సరేలే, మంచి రోజు చూసి మంత్రి గారి చేత ప్రారంభం చేయించు, ఆ తర్వాత అందరం ఆరంభం చేయొచ్చు.
ఈ పాటి పని కోసం ఆ మంత్రి గారు వస్తారా అని.
దండేసి దండం పెట్టారు కానీ ఎవరు పెడతారు? సరే కానీ ఈ గది ఎవరిది?
ఆ గది మా పెద్దమ్మాయి చింతామణి గది నాయన. కప్పేసిన కాడ నుంచి కలకల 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 ఆడిపోతుంది.
వాసన చూస్తేనే వాలిపోవాలనిపిస్తుంది.
వంగి లోన్ చూడండి.
చూసా, ఏమి గుత్తి బలుపులు ఏమి కర్ర బలుపులు బ్రహ్మాండంగా పెట్టించావే.
అంతేకాదు నాయన, సిరుగు ఫ్యాన్లు కొన్ని మిషన్లు కూడా పెట్టించా.
అవి అవసరమేలే, వచ్చినోడి కొల్ల తప్పినప్పుడు చిచ్చా అని చేస్తే మిషన్ అదే పని చేస్తుంది.
దేనికో
సరే కానీ ఎక్కడిది బ్యాట్స్మెన్ ఎవరిది గది?
ఆ గది నాదేలే బాబు.
ఏ ఇలా బూజు పట్టించావే?
వెనక మధ్యలో వెంకటస్వామి ఉన్నప్పుడు నా గదిని రుద్ది రుద్ది శుద్ధి చేసుకుని ముద్దు ముద్దుగా వాడుకునేవాడు.
ఇప్పుడు ఆయన లేడా?
ఆయన లేకనే ఆయన అద్దం లాంటి నా గది అడవిలాగా తయారైపోయి వాడకం లేక వదిలేసి తీరక లేక తీసేసాం.
లతప్ప, నువ్వు అట్ట ఫీల్ అయితేనే ఫెయిల్ అయినట్టే. వ్యవసాయమైన మానుకోవచ్చు కానీ వ్యాపారం మానుకోకూడదు. నలుగురు కూలీలు పంపిస్తా, కర్రకు చీపురు కట్టి బూజు దులిపించి బండ్ల కడిగి చున్నం కొట్టి చోకు చేయించు, రుచావాడి కన్నా పనికి వస్తుంది.
ఊరు పొమ్మంటుంది, కాడు రమ్మంటుంది. నాకు నా గదికి అందం అలంకారం ఎందుకులే నాయన. సరే కాని బాబు, గదులు చూశారు, గదుల్లో అలంకారం చూడండి.
గాంధీ తాత, జవహర్ లాల్ నెహ్రూ, పొట్టి శ్రీరాములు గారు, ఈయనెవరు? రోసయ్య గారా?
అవును బాబు, అలాగనే నాయన.
మా వంశీలు ఒకసారి దండం పెట్టుకో. అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఆ పక్కన పోలీస్ ఆయన ఫోటో పెట్టించకపోయావా?
ఆ ఫోటో దేనికి?
ఆ గుర్తుకి మీ వృత్తికి చిల్లికి చింతపంట దిగించినట్టుంటుంది.
సరే కాని బాబు, అన్ని ఫోటోలు చూశారు, ఈ ఫోటో ఎవరిదో ఒక్కసారి చూడండి.
ఎవరిదా ఫోటో?
ఆ ఫోటో నాదే బాబు.
ఏందా పోజు? నువ్వేందో కాలు పైకెత్తుతున్నావు, ఎవడో ఒంగోలు పెడుతున్నాడుగా దండం.
అది నాటకంలో ఎండింగ్ సీన్ నాయన.
ఓహో, ఎండింగ్లో బెండింగ్ అనమాట, చివర్లో రన్నింగేగా.
అల్లుడు గారు అడుగు పెట్టారో లేదో అప్పుడే అత్తతో హాస్యాలు
హాస్యం లేదు, ఆముదం లేదు, కానీ అమ్మాయి ఏది
వస్తుంది నాయన. తమరు వచ్చారని సింగారించుకుంటుంది.
సింగారించుకుంటుందా? సూటిగిలికి నంపావా?
అదేమిటి బాబు అలా అంటారు? తమరు వస్తున్నారు అని తెలిసి షూటింగ్లకు మీటింగ్లకు పంపిస్తానా?
పంపించాలి మరి, పిలిపించు.
అమ్మి నా subbisetty గారు నా subbisetty గారు అని ఒకే రీతిని కలవరిస్తేవి కదే, ఇదిగోనమ్మ వచ్చాడు నా వరాల కుప్పమ్మ కుప్ప.
ఏంది కుప్ప కుప్ప అన్న అప్పు కోసం ఆయింది.
అప్పు కోసమైతే నైస్గా తప్పుకుంటారా ఏమిటి?
తప్పుగా గొప్పగా ఒప్పుకొని తగిలించుకోవడానికి తగినంత అయితే ఉండద్దు.
ఏం చెప్పమంటారులే బాబు.
వేస్ట్ మాటలేం చెప్పదు, ఉన్నదే చెప్పు.
అమ్మాయి మిమ్మల్ని మేజవాణి కచ్చిల్లో చూసిందట.
ఎదురు నుంచా వెనక నుంచా?
ఏమన్నాయినా చూసింది అమ్మాయి కదా.
అట్ట కాదులే, వెనక నుంచి అయితే ఎవరైనా ఒకటగానే కనపడతారు, కొండకు సొట్టు పట్టినట్టు. ఎదురు నుంచి అయితే చూడగానే కళల్లో పడుద్ది.
ఏంది నాయనా చూడగానే కళలో పడేది?
కనపట్ల రంగనాయకులు చంపంగనామాలు.
ఇంకా జాడేలే ఆ నామాలా.
ఆ నామాలను తేలిక తీసే పగల తప్ప మనిషికి నియమాలు లేకపోయినా వాడి ముఖానికి నామాలు ఉంటే వాడు ఎక్కడికి పోయినా 100కి 100 రూపాయలు చలామని.
మీ చలామణి మాట ఎలా ఉండా? ఈ ప్రొద్దు మా chintamani మిమ్మల్ని చూసింది మొదలు ఒకటే కలవరింతలో మంచంలో ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుంది
అమ్మాయి మంచంలో ఎగిరెగిరి పడుతుంది.
అమ్మాయి మంచంలో. అవును బాబు.
లతప్ప మంచం కింద ఎవడన్నా ఉన్నాడేమో చూడు.
అదేం కాదు, మీ మీద బెంగ పెట్టుకుని అన్నం నీళ్ళు కూడా మానేసింది.
అజీర్తి ఏమన్నా చేసింది?
అజీర్తి కాదు, ఆయాసం కాదు. సేల్ ట్యాక్స్ వాళ్ళు చూస్తే చిల్లర కొట్టోళ్ళు కంగారు పడతారే, అలా పడుతుంది.
అదిలే పోలీసు వాళ్ళని చూసి పోరం పోకూడదు భయపడ్డట్ట.
అలా ఎందుకు అనుకోరు? మున్సిపాలిటీ ఆఫీసులో చూసి మీ వ్యాపారస్తులు భయపడ్డట్టు.
అసలు నేను ఇల్లు బయలుదేరిన వేళ చాలా మంచిది.
ఏం జరిగింది?
టైగర్ లేదు, టైగరు.
ఉండండి బాబు. అమ్మి టైగర్ అంటే ఏమిటి?
అత్తమ్మ గారు మీకు ఇంగ్లీషు రాదా?
రాకేనాయనా రొచ్చు రొచ్చు ధమ్ ధీమ్ చెకమీ క్రౌడ్ ఆఫ్ the compound.
రొచ్చు రొచ్చేసి రేపు బట్టదనానికి ఎందుకురా బర్మా సుట్టని, ఈ ముండకెందుకు ఇంగ్లీషు?
సింగడికెందుకురా పత్తి బేరమన్నట్టు శెట్టి గారికి ఎందుకో మాతో సరసాలు.
టైగర్ అంటే లత్తప్ప కుక్క.
చీ కుక్క, నేను అలా అనుకోవాలా, సునకం శెట్టి గారు అనుకున్నా.
అసలు కుక్క కుక్క మాడేందుకు ఇక్కడ? నేను నిద్రలేస్తూ మా బోడి ముఖం చూసా, అమ్మతోడు దాని ముఖం చూస్తే ఎదురైతే ఇల్లికల పడ్డట్టే, ఏదో లాభం తెలియదు అనమాట.
మీరు ఏ ముఖం చూసినా ఈ ప్రొద్దు మా chintamani మాత్రం ఎవరితో మంచి ముఖమే చూసింది. లేకుంటే మీలాంటి వాళ్ళు మా ఇంటికి వస్తారా అని.
ఏ ముఖమో ఎందుకు లత్తప్ప, సిరిగల ముఖం, చిత్రమైన ముఖం ఇక్కడ ఉంటే
ఎవరిది బాబు?
నీదే లత్తప్ప.
నాదా.
ఓసిని ఇరుపు తగలబడగదే. అందుకే సకాలంలో కురవాల్సిన వర్షాలు ఎప్పుడు పడితే ఎప్పుడు కురుస్తున్నాయి. లతప్ప, నీ ఖాతాదారులు మొత్తం కాటికి పోయినా బొట్టైన తొడవని గట్టి ముత్తైదివి. ఆంధ్ర రాష్ట్రానికి ఆనకట్టలాంటిది అని కదా.
తమరు మాత్రం ఏం తక్కువ నాయన, మన భారతదేశానికే బొల్లకట్టు లాంటి వాళ్ళు.
నిజమేనంట.
అయినా తమకేం తక్కువ? ఎరుపు తక్కువ, ఎత్తు తక్కువ, అందం తక్కువ, మందం తక్కువ, వ్యవహారం తక్కువ, వ్యాపారం తక్కువ.
లతప్ప, ఇవన్నీ మనకు ఉంటేనే అంటున్నావా లేకపోతే మీ అలవాటు ప్రకారంగా అంటున్నావా?
అదేమిటి బాబు అలా అంటారు? పెద్ద ముండను పెడేలు నా అబద్ధం ఆడగలనా? చూడండి, మీ అందము మీ చందము బాబు గారు, మీ అందము మీ చందము మీ ఐశ్వర్యానుభూతి మీ చతురుదయం పరికించిన ఏ ఇంటి ఏ ఇంటి కాదులాలో, ఏ ఇంటి మూల.
ఓలేను ఓలేను చడన బేగులు తప్ప ఏంది ఇది?
భరతనాట్యం నాయన, ఇది భంగిమా?
మరి ఇదో నీ భంగ్యం నువ్వు నాశనం గాను దర్శి బస్ స్టాండ్ అని తెలుపు చేసావే. నేను వచ్చింది నీ భంగిమలు చూడటానికి, అమ్మాయి బామా కలపం చూడటానికి. పిలిపించు అమ్మాయిని. అమ్మ కడుపు మాడ ఎవరం తెలియదు, తొందరగా పిలిపించు.
పొంగు మీద ఉండాలి నాయన, అనిగితలే నీ సంబడం, తొందరపడబాక. అమ్మి బాబుగారు వచ్చి ఇంతసేపు అయినా లోనికి రమ్మనరేమే, ఇన్ని నాళ్ళకు వచ్చాడని కోపమా ఏమిటి? ఆయనకేం కర్మే రంగనాయకి ఇంటికి పోవటానికి? రూపమనగా మన్మధుడు, భాగ్యమునగా కుబేలుడు, దానమునకు కర్ణుడమ్మా,
చర్మం అన్నంలో తప్ప అక్కడ వచ్చింది అన్నం. ఓ అది కూడా తొందరగా కానివ్వండి. మా తాతగారు ఏనాడో ధర్మం చేశాడు, కొట్లో నిలవన్న పంచెలు.
దీవికి రారాజమ్మ.
కాకపోతే మడుగులో దూరాడు.
ఈయన మన కొంపలో దూరాడమ్మ.
అంతే అంతే అంతే.
ఆ నడక చూడవే, అచ్చం అత్తరమ్మే సత్తార్ సాహిబ్ నడికే తల్లి.
ఇంకా నయ్యం లుంగీల మీద అంగడా సాహిబ్ నడకల్లా
ఆ రంగు చూడమ్మా, ఇస్పేట ఆసు.
ఇస్వేట ఆసు కదల తప్ప రెడీ క్యాష్.
అమ్మో అమ్మో ఎటు ముక్కుతుందోనే ఈ త్రాసు.
ఎటు మొక్కితే ఈ ముండకే విలాసు.
అమ్మి ఈడేదో లాసు లాస్ అన్నాడు, ఇదాడో క్లోజ్ అయిపోయింది, నాసి రకం లాగుంది.
నాసు రకం అయితే గుంజుకో నంచుకోవు, మధ్యగన్నంలో మామిడికాయ ముక్కలాగా. అమ్మా
సరే కాని బాబు, ఆ రంగనాయకి ఇంటికి వెళ్ళకండి, అమ్మాయి బాధపడుతుంది.
నేరానన్న తప్ప ఫ్రెండ్స్ లేరు. ఫ్రెండ్స్ ఈడ్స్కి వెళ్తే చీ కాదులే కన్నావ బట్టి 4, 5, 6, 7, 8 సార్లు శాంపిల్కి వెళ్ళి అంతే.
కాలు బట్టా చేయి బట్టా? 7-8 సార్లు వెళ్ళినా ఇంకా శాంపిల్గానే ఉందా?
సున్నా కలిపితే కదా లత్తప్ప పట్టింపు.
సున్నా కలుపుకోలేకపోయారు, పట్టింపు లేకుండా పోయేది.
లత్తప్ప సున్నా కలిపితే నేను చూడగలిగేవాడిని. ఏనాడో రద్దు అయిపోయి పెద్దల్లో కలిపి తద్దినాలు పెట్టేవాడు కూడా ఇసుకు పుట్టేది. నాది ఎలా కడుగుతా దాని ఇంటికి వెళ్ళటం తప్పు అంటావా ఏంది?
తప్ప తప్పున్నారా? తమరెక్కడ, తమ దర్జా ఎక్కడా, రాలుగైముండ రంగనాయకి ఎక్కడా? మీలాంటి వాళ్ళు అలాంటి దానికి గుమ్మం తక్కువ వచ్చునా అని
లత్తప్ప ఈసారి దాని ఇంటికి వెళ్ళినట్టు తెలిస్తే కాండ్రించి కేకరించి
తెలిస్తే ఆపండి ఆయన, ఆపుకొని సర్దుకొని సలిమిడి ముద్దలాగా మింగండి. ఏమనాయనా ఇంత వచ్చింది?
మీకెప్పుడు రాదా?
రాదు బాబు.
శాంపిల్గా కూడా రాదా?
వచ్చినా వారకానికి అంతో ఇంతో వస్తుందని మీలా వరద కొడుచుని ఒండ్రులా మాత్రం ఇంత రాదు.
ఇంకేం వస్తుంది, ముండగా తడారిపోయింది.
చక్కగా సెలవిచ్చారు నాయన. మీలాంటి వాళ్ళు మొత్తం మడారిపోయి మా కొంపల దూరంగా లేని మాకు తడారిపోతే తప్పే ఉంది. సరే కాని బాబు, మనకు అదేమన్నా ఉందా?
ఏం తిక్క?
కాదు బాబు, తిక్కా కాదు, తీటా కాదు.
ఓహో తీట. మరేంది?
ఇలా దగ్గర రండి.
వద్దులే, అమ్మాయి చూస్తే నీ కోసం వచ్చాను అనుకుంటుంది.
ఏ
ఇక్కడే ఉంటా, ఫోన్లో చెప్పినట్టు చెప్పు.
ఫోన్లకి ఇల్లు నాకేం తెలియదు నాయన, పొయ్యి ఎదుకునే గొట్టంలో చెప్పినట్టు చెప్తా.
ఎట్టగడ చెప్పు, నాకు అర్థమయ్యేటట్టు చెప్పు.
అదే నాయన ఈ వ్యాపారం.
ఏది ఏది వ్యాపారం? ఏది ముండమో వ్యాపారం?
అయ్యో
ఏని అమ్మ కడుపు మాడ వ్యవహారం తెలియదు.
అయ్యో మీకు అర్థం కాలేదు నాయన. మాలాంటి వాళ్ళని అడ్డం పెట్టుకుని బ్రోకర్ ముండ కొడుకులు బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టించారు. అయినా సంగతి మనకెందుకులే నాయన. అదే బాబు నల్ల మందు వ్యాపారం.
ఓసని అమ్మ కడుపు మాడది స్మగుళ్ళ వ్యాపారం. వాళ్ళింటే బాగా అడుగుతారు, ఈగపోతే 7 కడ్డీలు వెనక నడతారు. విషయం తెలియదే. నల్లమంది అడిగావు కదా, మనకు లేదు, మన అత్త అనుకుందామని అవసరమా?
అవును బాబు, అవసరమా అని మెల్లగంటారే. పూటకు తులంగానే తులమున్నారు కానీ పూర్తిగా పడుతుంది.
ఓ అబ్బో, ఇది గజమన్నారా పన్నే.
పన్నా పెద్దని బడాయి కన్నారు కానీ బద్ద చిన్నదని మాత్రం బయటపడరు.
సరే, ఈ రేత్రి జాగ్రత్త చేసి ఎర్లీ మార్నింగ్ మంచులో పెట్టి తాటిగా ఇంత శుద్ధంపుతా చాలా సైజు పెంచనా?
తమరు సైజు పెంచితే నా సంచి పట్టొద్దు.
ఎట్టా తింటా?
ఎలా ఏమిటి నాయన, అల్లుడు గారు పేరు చెప్పుకొని నైస్గా ఐస్ క్రీమ్ లాగా అరచేతులు వేసుకొని
ఏది జంతువు తిన్నట్టు స్పూలు లేవు.
రూమ్లా
అయితే మన ఇంట్లో అన్నీ సాసరలేనన్నమాట.
దానికేమి కరువు నాయన, పెద్ద పెద్ద పేషన్లే ఉండయి.
వాటిని తీయొద్దులే.
సరే, మీ దగ్గర సిగ్గుమాలింది ఉంటే ఇవ్వండి.
నేను వచ్చింది ఇప్పుడేగా, మీ భాష నాకు వంట పట్టద్దు.
ఇన్ని సామెతలు అయితే సంకలు తట్టారు, ఆ మాత్రం అర్థం కాలా. సిగ్గుమాలిందంటే చుట్టపీక.
ఏంది నువ్వు చుట్టలు కాలుస్తా?
పెద్దగారు కొన్ని అమ్మాయి ఇంటి బాధపడుతుంది.
అయినా మానుకోరాదు. చూడు, ఆ చూడ ముచ్చటైన పెదాల పైన ఆ మచ్చలేమిటి?
ఎక్కడో కాని రాని చోట మాకు ఒక మచ్చ ఉంటేనే మీరు నొచ్చుకున్నారే, మీకు ఒంటి నిండా మచ్చలే కదా నాయన, మీ మచ్చల సంగతి చెప్పండి.
ఓ సరినాగమ్మా, మాకు ఒంటి నిండా ఎన్ని మచ్చలుంటే ఇంటి దగ్గర ఇనపెట్టెలను లచ్చలున్నట్టే.
మా నాయనే
మీ గనక మచ్చలు పుట్టినాయో పుచ్చి పురుగులు పడ్డట్టే మీ వ్యాపారానికి డేంజర్. ఇదిగో నాకు సుట్టభ్యాసం లేదు కానీ సిగరెట్ ఇస్తా, కాల్చుకో.
సిగరెట్ గిగరెట్ నాకెందుకులే బాబు,
గిడితే నాలుగు పట్లు పట్టు, గిట్టకపోతే నలపకుండా నాది నాకు ఇచ్చేయి.
నా చేతికి దొరికిందా నలపకుండా నేను ఉండలేను, నలిపానా నీకు పనికిరాదు. ఈ దేవుడి బేరం నాకెందుకు నాయన.